అందరికీ నమస్కారం. నేను మీ రాంబుర్రాన్ని. ఈరోజు ఒక ప్రధాన అంశం మనకు హల్చల్ చేస్తున్నటువంటి ఒక సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ఒక మూవీ పుష్ప 2 the rule అనే మూవీ రిలీజ్ కాబోతుంది. దీని మీద అనేక మంది విశ్లేషకులు కూడా విశ్లేషణ చేస్తున్న సందర్భంగా, లేదా ఇక్కడ అలజడ జరుగుతున్నటువంటి రెండు రాష్ట్రాలలో యావత్ దేశంలో ఈ మూవీ మీద జరుగుతున్నటువంటి చర్చనీయ అంశం అని మీ అందరికీ తెలుసు. మరి ఈ పుష్ప 2 the rule అనే చిత్రం పైన నాకున్న సమాచారం మేరకు నేను ఒక వీడియో చేయబోతున్నాను. అది మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ భాషలో ఒక కహావత్ ఉంది, జబ్ తక్ is Duniya May బేకూఫ్ రహేగా తబ్ తక్ అకల్మంద్ కు కుచ్ డోకా నహీ రహేగా అని. అలాగే ఈ సమాజంలో తెలివి తక్కువ వాళ్ళు ఉన్నంత వరకు తెలివి ఉన్న వాడికి ఏమి డోకా ఉండదని సామెత ఒకసారి మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి అనేక చిత్రాలు భారీ బడ్జెట్ చిత్రాలను ప్రజలు ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు తీస్తున్నారు. బాహుబలి దగ్గర నుండి ఆ తర్వాత వచ్చినటువంటి అనేక భారీ చిత్రాలు మనం చూస్తుంటే ఇది పాన్ ఇండియా మూవీలో మన ఇండస్ట్రీ తెలుగు నటులు పాన్ ఇండియాకి ఎదగడం ఒక రకంగా అభినందనీయమైనప్పటికీ, కానీ ఈ చిత్రాల ద్వారా ప్రజల మీద పడుతున్నటువంటి ఆర్థిక భారం ఒక పక్క ఈ డిజిటలైజ్ యుగంలో సినిమా హాల్స్ అన్ని కూడా మూతపడిపోయినాయి. ఒకప్పుడున్న ఒక 2 దశాబ్దాల క్రితం, దశాబ్దం క్రితం లేదా ఒక 20-30 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి స్క్రీన్స్, సింగిల్ స్క్రీన్స్ ఎక్కడా కూడా కనబడతలేవు. ఇప్పుడు అంతా కూడా మల్టీప్లెక్స్లు అయిపోయినాయి. 4 స్క్రీన్స్ సిస్టమ్ అనేది వచ్చేసింది. కాబట్టి ఈ టికెట్ల భారం వినోదం కూడా అందనంత దూరంలో పేద మధ్యతరగతి వాళ్ళకు అందనంత దూరంలో వినోదం కూడా చేరిపోయింది. ఆ తర్వాత మరి ఈ చిత్ర నిర్మాత దర్శకులకు ఒక పక్క ఓటీటీ, మరో పక్క పైరసీ, వీళ్ళకున్న సమస్యలు వీళ్ళకున్నాయి.
మరి ఈ సందర్భంగా ఈ పుష్ప 2 మీదనే ఎందుకు ఇంత రగడ అలజడ జరుగుతుందంటే, ఇక్కడ ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు బెనిఫిట్ షోలు 3 రోజుల పాటు బెనిఫిట్ షోలు వేసుకోవచ్చని ఒక జీవో పాస్ చేయడం మీదనే పెద్ద వివాదం నడుస్తుంది. ఎందుకంటే ఇటు సినీ పరిశ్రమలో ఉన్న సమస్యలు, ఇటు పేద ప్రజలకు వినోదము అందని రీతిలో ఈరోజు మల్టీప్లెక్స్లలో రేట్స్ ఉండడం అది సర్వసాధారణంగా మారిపోయినటువంటి తీరు. కానీ ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం జీవోలు పాస్ చేసి ఈ యొక్క గంధపు చెక్కల స్మగ్లర్ స్టోరీని ప్రమోట్ చేస్తున్నాయా అని మనకు అనిపిస్తుంది. బెనిఫిట్ షోలు వాళ్ళకి ఇవ్వడం మీద హైకోర్టు కూడా న్యాయవాదులు కొంతమంది వెళ్ళడం జరిగింది. మరి దాని మీద కూడా మనకి ఇంకా పూర్తి స్పష్టత అంటే ప్రభుత్వం జీవో మీద హైకోర్టు కూడా ఏమి స్పందించలేదు. వివరాలు కోరింది. ఈ బెనిఫిట్ షోల ద్వారా వచ్చే ఆదాయం మీద మాకు సమర్పించాలి, మీరు ఈ ఆదాయాన్ని ఏం చేయబోతున్నారు అనేది తెలియజేయాలని ఆదేశాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఈ పక్కన పెట్టినప్పుడు ఇంతకుముందు నేను రెండు సామెతలు చెప్పినట్టుగా ప్రజల్లో కూడా ఒక ఉద్రిక్త ఫ్యాన్ అని, పాన్ అని, రకరకాల ఫ్యాన్స్ అని చెప్పి ఒక రకమైన అలజడ ఏదైతే ఈ వీళ్ళ మధ్యలో ఏదైతే ఫాలోవర్స్ ఉంటారో ఈ ఫాలోవర్స్ వలన లేదా ఈ మెథడ్ ఇప్పుడు ఫ్రీ రిలీజింగ్ ఈవెంట్స్ అని చెప్పి audio release, song releasing events ఇలా మార్కెటింగ్ చేసుకోవడం ద్వారా ప్రజలలో ఒక అలజడ సృష్టించి దీనికి ప్రభుత్వం ఎందుకు, ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే సినీ ఇండస్ట్రీ సమస్యలు సినీ ఇండస్ట్రీకి ఉన్నాయి, ఇక్కడ ప్రజల సమస్యలు ప్రజలకు ఉన్నాయి. ఎందుకంటే ఒక కుటుంబంతో ఒక మూవీ చూడాలంటే ఈరోజు సాధారణంగానే 2 నుండి 3 వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అలాంటిది పుష్ప లాంటి మూవీలో ఈ రేట్లు పెంపుదల చూసినప్పుడు సాధారణ కుటుంబానికి ఒక 8,000 రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే భారీ చిత్రాలు తీయడం ఎందుకు, ప్రజల మీద భారీ భారం వేయడం ఎందుకు అనేది ఒక ప్రధాన ప్రశ్న ఇక్కడ. ఇదేదో ఒక బలగం సినిమా కాదు, ఇదేదో ఒక ఎర్ర సైన్యం సినిమా కాదు, ఇదేదో జవాన్ సినిమా కాదు షారుఖ్ ఖాన్ది. ఒక గంధపు చెక్కల స్మగ్లర్ స్టోరీ నేపథ్యం తీసుకొని పుష్ప 2 రీమేక్ అయింది. మరి ఈ స్టోరీకి ఇంత ప్రాధాన్యత ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఇక్కడ బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతించడం అనేది ఇటు ప్రజలకు చాలా ఇక్కట్లుగా మారింది. అర్ధరాత్రి పూట షోస్ వేసుకోవడం ఈ రకంగా ఇప్పటికే మాకున్న సమాచారం ప్రకారం 500 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో సినిమా తీశారు. ఇప్పటికే వాళ్లకు 5వ తారీఖు రిలీజ్ కాకముందే వాళ్ళకి 1000 కోట్ల రూపాయలు బిజినెస్ అయిపోయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయినప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వము వాళ్ళకు జీవో పాస్ చేసి భారీ ఎత్తున టికెట్లు పెంచుకోవడం మీద ఒక పక్క ప్రజలు, అభిమానులు కూడా ఆగ్రహం చెందుతున్నటువంటి తీరు మీదనే మేము ఈ సినిమా మీద విశ్లేషణ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఒక సినిమా ఇండస్ట్రీ ద్వారా ప్రజలకు వినోదం అనేది అందాలంటే ఈ మల్టీప్లెక్స్ల ద్వారానే ముందు వాళ్ళకి భారం అవుతున్న తీరు, మరి ఈ భారీ చిత్రాలలో భారీతనం చూపించుకోవడానికి దర్శక నిర్మాతలు, హీరో హీరోయిన్లు వాళ్ళు పోటీ పడుతూ తీస్తున్న చిత్రాలు ప్రజలకు పెద్ద భారంగా మారినాయి. కాబట్టి ఒక సామాజిక అంశం లేనిది రాజకీయ అంశాలతో కానీ, గతంలో అనేకం సినిమాలు పౌరాణిక కానీ, వాస్తవానికి ఏంటంటే వ్యాపార ధోరణిలో ఇండస్ట్రీ పోతుంది. సినిమా ఇండస్ట్రీ పక్కా వ్యాపారం. వాళ్ళు వాస్తవానికి వ్యాపారం చేస్తున్నారు, సేవ చేస్తలేరు వాళ్ళు. ఇక్కడ ప్రజలు ఆలోచించుకోవాలి. వాళ్ళకు ఓపిక ఉండలేదు, ఫస్ట్ డేనే చూడాలి, ఫస్ట్ వీక్ చూడాలి అనే ఈ ఆతృత, ఈ టెన్షన్ అనేది వాళ్ళకు భారంగా మారుతుందని కూడా ఇటు ప్రజలు కూడా ఆలోచించాలి. కాబట్టి ఇలాంటి మూవీలకు కానీ ఏ మూవీలకైనా సరే ఈ బెనిఫిట్ షోస్ కానీ అనుమతించినప్పటికీ కూడా టికెట్లు పెంపుదలకు ప్రభుత్వం చేయూతనివ్వకూడదని నేను ఇక్కడ నా అభిప్రాయం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మారుతున్న కాలాన్ని బట్టి ఈ మల్టీప్లెక్స్ కూడా రావడము, లేదా ప్రజలకు అర్థం కాని రీతిలో స్టోరీలను ఎక్కడి నుండో అల్లుకుంటూ వచ్చి తెరకెక్కించడం అనేది ఆనవాయితీగా మారింది. అదే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి అలాగనే సినిమాలు తీయడానికి అటు రాజమౌళి దగ్గర నుండి ఇటు ఈ మన ప్రముఖ డైరెక్టర్స్ అందరూ కూడా మారారు. కాబట్టి దాన్ని ప్రజలు కోరుకుంటున్నట్టుగా వాళ్ళు తీసే వృత్తిలో ఉన్నారు, వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని తప్పు పట్టడానికి ఒక పక్క అవకాశం లేదు. మరోపక్క మన తెలుగు వాళ్ళు పాన్ ఇండియాగా హీరోలు కూడా కావడం ఒక పక్క గౌరవకరంగానే అయినప్పటికీ ఈ ప్రజల మీద ఈ భారం ఏదైతే పడుతుందో, ముఖ్యంగా ఈ ప్రధాన హీరోల చిత్రాలు విడుదలైనప్పుడు భారీ బడ్జెట్ తీసుకున్న సంపాదించుకునేది వాళ్ళే, నష్టపోయేది వాళ్ళే. కాబట్టి ప్రభుత్వం జోక్యం దీంట్లో ఎందుకు? ప్రభుత్వం వాళ్ళకి ఎందుకు చేయూతనిస్తుంది? ప్రభుత్వానికి వస్తున్న లాభాలు ఏంటి? ఈ ప్రభుత్వానికి ఏమైనా బెనిఫిట్ షోల ద్వారా వీళ్ళు విరాళాలు ఇస్తున్నారా, లేదా వ్యక్తిగతంగా వివరాలు ఇస్తున్నారా? వ్యక్తిగతంగా ఇప్పుడు ఈ జీవోలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కానీ, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ, ఈ మూవీ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమన్నా కోట్ల రూపాయల ముడుపులు ఏమైనా ఇచ్చారా అని ప్రజలకు అనుమానం కలగకున్నా నాకు కలుగుతుంది అనుమానం. బెనిఫిట్ షోలకు ఎందుకు అనుమతిస్తున్నారు? బెనిఫిట్ షోల ద్వారా మీకు, ప్రభుత్వానికి, ప్రజలకు ఏ రకం కూడా ఉపయోగం లేనటువంటి చిత్రాలకు లేదా సామాజిక చిత్రాలు కానప్పుడు మరి ఎందుకు ఇస్తున్నారు అనేది ఇక్కడ నా ప్రశ్న. దీనికి సమాధానం చెప్పవలసింది ఈ ఉత్తర్వులు పాస్ చేసినటువంటి క్యాబినెట్ మినిస్టర్లు లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఏదైతే జారీ చేసిందో ఈ ఉత్తర్వులు బెనిఫిట్ షోలకు ఒక్కొక్కరికి 800, 1000 రూపాయల భారం అవుతుంది. మరి ఈ భారాన్ని ఎలా తట్టుకుంటారు? ముందే ఈడ మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు అల్లాడిపోతున్నారు. అల్లాడిపోతున్న వినోదం అనేది ఈరోజు ఒక మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే మనందరికీ తెలిసిందే, మాకు తెలిసిందే, మీకు తెలిసిందే. ఏదేమైనప్పటికీ ఈ మారుతున్న కాలాన్ని బట్టి మల్టీప్లెక్స్ వచ్చినా వాటి పని ఆ ఇండస్ట్రీ పని ఆ ఇండస్ట్రీ చేసుకుంటూ పోతుంది. ప్రభుత్వం అనేది కూడా రైతు ఇవ్వకూడదు అనేది నా ఉద్దేశం ప్రధానంగా. ఏ సినిమాకైనా సరే, ఈ ఒక్క సినిమాకే కాదు, పుష్ప 2కే కాదు, ఏ ప్రధాన దర్శకులు, ప్రధాన హీరోలు, పాన్ ఇండియా హీరోలు వందల వేల కోట్ల రూపాయలు పెట్టి తీసుకుంటే వాళ్ళు వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. అందులో ప్రభుత్వం వాళ్ళకి చేయూతను ఎందుకు ఇస్తుంది అనేది ఇక్కడ నా ప్రశ్న. ప్రజల నుండి ప్రజలకు ఏమన్నా బెనిఫిట్ షో ద్వారా ఫ్రీ షో చూపించమనండి. 4 షోలు పెంచినప్పుడు 2 షోలు ఫ్రీగా చూపించమనండి. లేదా ఇలాంటివి ఏం చేయడం లేదు కదా వాళ్ళు. వాళ్ళు సినిమా రిలీజ్ కాకముందే పుష్ప 500 కోట్లు పెట్టి 1000 కోట్లు సంపాదించుకున్నారు వాళ్ళు. ఒక పక్క అదనపు టికెట్ భారాలతో, అదనపు టికెట్లు రేట్లతో, మరోపక్క శాటిలైట్ నెట్ఫ్లిక్స్కి అమ్ముకోవడం ద్వారా, మరోపక్క ఆడియో అమ్ముకోవడం ద్వారా, మరోపక్క శాటిలైట్, ఇవన్నీ ఈ రకరకాలుగా మ్యాజిక్లు ఉంటాయి దీంట్లో ఇండస్ట్రీలో. మరి ఇవన్నీ చేయడం ద్వారా 1000 కోట్లు సంపాదించుకున్నారు. మరి ఇట్లా ఓవర్ బడ్జెట్తో సినిమాలు ఎవరు తీయమంటున్నారు, ఎందుకు తీస్తున్నారు, మీరు ఇస్తున్న సందేశాలు ఏంటి?
రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నారా, గుండాయిజాన్ని ప్రోత్సహిస్తున్నారా, లేదా నక్సలిజాన్ని ప్రోత్సహిస్తున్నారా, లేకుంటే గంధపు చెక్కలు స్మగ్లర్లను ప్రోత్సహిస్తున్నారా అనేది సందేశాత్మకమైన చిత్రమా అనేది ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ మరి ఇంకంత జ్ఞానం అనేది ఉంటే జీవోలు ఎందుకు పాస్ చేశారనేది ఇక్కడ ప్రజల నుండి అడగవలసిన ప్రశ్న నేను మీకు అడుగుతున్నాను. సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మరి ఈ యొక్క దారుణమైన స్థితుల నుండి ప్రభుత్వాలు కానీ మారవలసినటువంటి అవసరం ఉంది అని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఈ వీడియో చేయవలసి వచ్చింది. నేను ప్రజా అభిప్రాయం కూడా కొంత సేకరించున్నాను కాబట్టి చేస్తున్నాను. చూస్తూనే ఉండండి G news peoples voice.